అన్నిటికంటే ఇష్టమైన పండుగ ఏది అంటే వినాయక చవితి అనే చెప్పొచ్చు. ఎందుకంటే అంత అంగరంగ వైభవంగా చేస్తారు కాబట్టి ప్రతి ఊర్లోన. మా వినాయక చవితి పండుగ అయితే ఇలా మంచిగా పూజతో నేనైతే మనస్ఫూర్తిగా చేసి కంప్లీట్ చేసినాను. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయాక మేము డైరెక్ట్గా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఇంకా పుట్టకైతే పూజ చేసాము. పెళ్ళికి ముందరైతే ఇంకా వారానికి ఒకసారి పుట్టకు పూజ చేసేవాళ్ళమంట. అసలు ఇప్పుడు చేయనే లేదు, పాములు కళ్ళకి వస్తున్నాయి. అందుకే పుట్టకైతే టెంకాయ కొట్టేసిన. ఇంకా నేను మా చెల్లెలు ఊర్లో అంతా ఇంకా పూజలన్నీ కంప్లీట్ చేసుకొని ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా శారీ క్యారీ చేయడం అస్సలు అవ్వదనేసి ఇంకా డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని దగ్గరలో ఉన్న శివాలయానికి నేను మా డాడీ అండ్ మా చెల్లెలు వెళ్ళినాం అనమాట. అసలు ఎంత బాగా రెడీ చేశారో గణపతిని, ఇంకా శివుడిని కూడా చాలా మంచిగా రెడీ చేశారనమాట. అసలు ఈ టెంపుల్ శివరాత్రి అప్పుడు వస్తే మనము అసలు కూర్చోవడానికి నిలవడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట. ఇప్పుడు ఎంత పీస్ఫుల్గా ఎంత కూల్గా మనశ్శాంతిగా పూజ చేస్తున్నాను అనమాట. నేను అంత దగ్గర ఏ దేవుడు ఉంటే అన్నిటికీ కుంకుమ పసుపు మంచిగా పెట్టిన. అంటే ఆ టైంలో చాలా హడావుడి ఉంటుంది కదా, మనం కుంకుమ పెట్టడానికి కూడా అవ్వదనమాట. సో ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి. ఇంకా మా చెల్లెలు ఇక్కడ నంది చెవులో ఏదో చెప్తుంది, చెప్పు ఏం చెప్పినావంటే నవ్వుతుంది అనమాట. నేను కూడా చెప్పినా, కానీ మా పాప నాకు ఆ వీడియో క్లిప్ మిస్ చేసేసింది అనమాట. ఇంకేం చేస్తాం, ఇంకా ధ్వజస్తంభానికి వచ్చి మేము పూజ చేస్తున్నాం అనమాట. కొబ్బరికాయ లోపల కొట్టనివ్వరు కదా, ఇంకా మిగిలిన పసుపు కుంకుమ అంతా ఇక్కడ పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు అయితే మేము ఇక్కడ కొట్టేసామన్నమాట. ఈ టెంపుల్ కట్టించింది ఎవరో కాదండోయ్, మా అమ్మ వాళ్ళ నాన్న ఉంటారు కదా, వాళ్ళ చెల్లెలు అనమాట. అంటే మా తాత వాళ్ళ ఆడబిడ్డ కట్టించిందనమాట. ఆమె గుర్తుగా ఏదో ఒకటి ఉండాలి అనేసి ఈ టెంపుల్ అయితే కట్టించింది. వెళ్ళిన ప్రతిసారి అక్కడ కూర్చొని పాపం ప్రసాదం పంచేది, కానీ ఈసారి లేదు, కొంచెం ఏజ్ అయిపోయింది, ఇంకా ఇంట్లోనే ఉండిపోయింది అనమాట. నాకు మా పాపనే ఇంతేనా అనిపిస్తుంది, అట్లా క్వశ్చన్లు అడుగుతుంది అనమాట. ఆ పుట్ట మీద గుడ్డు ఎందుకు పెట్టినారు, దారాలు చుట్టూ ఎందుకు చుట్టినారు అని అడుగుతూ ఒక్క బుర్ర కాదు మా అందరి బుర్రలు తినేసింది అనమాట. ఇంకా నేను బండి తోలుతానంటే వెనక్కి పోతుంది. అవునులే మా నాన్నకే నా డ్రైవింగ్ మీద నమ్మకం లేదు, ఇంకా మా కూతురికి ఎలాగ ఉంటుంది. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. మనం దేవతకైతే పూజ ఇచ్చేస్తాం, ఇంకా మన పూర్వీకులు కూడా మన దేవుళ్ళతో సమానం కదా. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు కూడా పూజ ఇచ్చేస్తాం. ఇంకా ఫుల్ వర్షం పడిందనమాట. మేము గుడి నుంచి వచ్చేసిన వెంటనే కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఇంకా మా తాత, మా నాన్న వాళ్ళ నాన్న అనమాట, ఈయనకి ఉగాదికి టెంకాయ కొట్టాము. అదే మా డాడీకి కళ్ళేకి వచ్చారు మా తాత అనేసి ఇంకా అప్పుడు కొట్టాడు మా డాడీ. మా మేనత్త కూడా వచ్చిందనేసి ఇద్దరు అన్న చెల్లెలు కలిసి ఇక్కడ వాళ్ళ డాడీకి అయితే పూజ అయితే చేస్తున్నారనమాట. మేము నీట్గా అరుగునంతా కడిగేసి పసుపు కుంకుమ చల్లేసి ఇంకా హారం తెచ్చింది మా అత్త, వేసేసినాం అనమాట. మా తాతకి నేనంటే చాలా ఇష్టం, ఎందుకంటే నేనే పెద్ద మనవరాలు కాబట్టి. ఇక్కడ మా చెల్లి ఉంది కదా, ఫస్ట్ టైం కొడుతుంది, టెన్ ఇయర్స్ నుంచి ఫస్ట్ టైం టెంకాయ కొడుతుంది అనమాట. నేనంటే దగ్గర ఉంటా కాబట్టి ప్రతి పండగకి ఖచ్చితంగా కొడతాను. ఏందో అబ్బా మనుషులు ఉన్నప్పుడు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటాము, లేనప్పుడే వాళ్ళ వాల్యూ తెలుస్తుంది. నాకు మా తాత ఉంటే బాగుండు అని ఇప్పుడు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట.
మా తాత అయితే చాలా మంచోడబ్బా. సర్లేండి, ఇంకా మా నాన్న వాళ్ళ నాన్న అరుగు అయితే కంప్లీట్ అయిపోయింది కదా పూజించడం. ఇంకా మా అమ్మ వాళ్ళ నాన్న అరుగు అయితే పూజించడం స్టార్ట్ చేసినాం అనమాట. అది ఈ అరుగు ఆ అరుగు చాలా దూరమే ఉంది, కానీ ఈ పూజలు మనం పండగలప్పుడే చేస్తాం కదా అనేసి ఇంకా దూరమైనా వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా నేను మా చెల్లెలు క్లీన్ చేసేసి, ఆల్రెడీ వర్షం పడిపోయింది కాబట్టి వాటర్ వాటర్గానే ఉంది. ఈ ముగ్గురు పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారంటే అక్కడ వేసిన కుంకుమ పసుపు అంతా అలికి పారేశారనమాట. ఇంకేం అనలేం కదా చిన్నపిల్లలు. ఇంకా నేను నా చెల్లెలు అయితే పూజ కంప్లీట్ చేసేసినాము. ఇక్కడ మా తాత పంటలు ఎక్కువ పండించేవారు, ఈ చేనులోనే కాపలా ఎక్కువ ఉండేవారు అనమాట. అందుకే ఈ చేనులోనే వేశాడు మా హస్బెండ్. సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా నైట్ అక్కడ పిల్లలు అయితే చాలా అంటే చాలా మంచిగా డాన్స్లు వేసేసారు. మీరు ఎలా పండగ చేసుకున్నారు? ఇంతకు మా వీడియో నచ్చితే please to like, share and subscribe.